నారాయణ యొక్క సొత్తులాగా చూసి అది మనకు అవకాశం ఇచ్చారంటారు. అంతేగాని భూమికి పూజ చేసి ఇది నా భూమి, నేను రక్తం చిందిస్తాను దీనికోసం, ఎందుకు అవన్నీ? రక్తం ఇచ్చింది భూమి కోసం చిందించడానికి, వాడుకొని పైకి రావడానికి. సో చేయాల్సింది ఏమిటంటే ఈ భూమి నా భూమి, ఇది ఇండియా, పాకిస్తాన్, అమెరికా, ఇంకేదో ఇంకేదో ఇది కాదు. అందుకే శ్రీల ప్రభుపాద అంటారు ఇవన్నీ ఉపాధులు మాత్రమే. ఈ భూమి వరకు నాది, ఈ భూమి వరకు నీది. రేపొద్దున ఇప్పుడు తెల ఆంధ్ర తెలంగాణ కట్ అయిపోయింది, ఒకప్పుడు ఒకటి ఉండింది, ఇంకోప్పుడు ఇంకేదో ఉండింది. సో నువ్వు ఇది నా పూజనీయం, ఇంతవరకు పూజ, ఇంతవరకు నీది కాదు, ఎట్లా ఉంటుందని తండ్రిని పట్టుకొని ఇది నా కాలు, ఇది నా కాలు ఉన్నారంట. తండ్రి ఒకసారి కాళ్ళు వత్తమని మస్త మా నాకు నలుగురు పిల్లలు ఉన్నారు, రెండు చేతులు రెండు కాళ్ళు వత్తండి అయ్యానంటే పిలుతున్నారు. అన్నారు నువ్వే నువ్వే పంచాలన్నారు సార్, రైట్ హ్యాండ్ నీది, లెఫ్ట్ హ్యాండ్ నీది అన్నాడు. సో వీడు ఇక్కడ చేయకుండా వాడు దీన్ని గిచ్చుతున్నాడు, దీన్ని నీ కాళ్ళు నిన్ను గిచ్చుతాను అంటున్నాడు. నీకు చెప్పింది మర్దనం చేయమని, అయితే వాడి కాళ్ళు నిన్ను గిచ్చుతాను అని గిచ్చుతున్నాడు. సో నొప్పించేది ఎవరికి? తండ్రి. సో అలాగే మనం చేస్తాం, ఇది ఇండియా పాకిస్తాన్, ఆ దేశాన్ని నాశనం చేస్తా, ఈ దేశాన్ని ఎంచుకుంటా. సో ఫులిష్. సో భౌమ ఇజ్జది అంటే ఫులిష్. సో శ్రీల ప్రభుపాద ఏం చేశారు? United everything. వాస్తవంగా కృష్ణుడు మొత్తం ఈ జగత్తునంతా కూడా మొత్తం కాంకర్ చేసింది, ఇదంతా ఒకటిలా చేసింది. ఎక్కడో స్వీడన్ అబ్బాయి, ఆస్ట్రేలియా అమ్మాయి, లేకపోతే ఉల్టా వాళ్ళిద్దరికి వివాహం చేశారు. ఇప్పుడు మనం మీ ఊరేంటి, మా ఊరేంటి, మీ ప్రపంచాన్ని దగ్గర చేస్తారు.